నమస్తే అండి, welcome to my channel. నేను మీ ఆర్టిస్ట్ లక్ష్మీ సువర్చలని. ఈరోజు వేస్తున్న పెయింటింగ్ ఆకుల్లో వినాయకుడు అండి. ఆకులతోటి చెప్పాను కదా నేను వినాయక చవితి పండుగ వరకు రోజుకు ఒక వినాయకుడి బొమ్మ వేస్తానని. ఇది నాలుగో బొమ్మ. ఫస్ట్ నేను అవుట్లైన్ వేసేసానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మీకు అది కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తాను, అది చూసి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఫస్ట్ లేయరు లెమన్ ఎల్లో ఉందండి, ఆ లెమన్ ఎల్లో అప్లై చేస్తున్నాను నేను. ప్రతి లీఫ్కి లైట్గా first layer lemon yellow apply చేసేస్తున్నాను. బ్రష్ చూడండి ఎటు తిప్పుతున్నానో, నేను ఎలా పట్టుకున్నాను. ఈ లీఫ్ పెద్దది కదా, పైనుంచి కిందకు జరుపుతున్నాను చూడండి బ్రష్ని. కింద నుంచి పైకి అడ్జస్ట్ చేసుకుంటా నేను కలర్ అప్లై చేస్తున్నాను. త్రీ లేయర్స్ వచ్చినాయండి దీనికి. సింగిల్ కలర్ పెయింటింగే కదండి, నేను అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. అంతా ఒకలానే వేయాలి. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ తీసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ ప్యారెట్ గ్రీన్ తీసుకున్నానండి. ఫస్ట్ లెమన్ ఎల్లో తీసుకున్నాను, ఇప్పుడు ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాను. అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ వదిలేస్తున్నాను చూడండి. వాటర్ తోటి స్ప్రెడ్ చేస్తున్నాను బ్రష్ తోటి నేను కలర్ తీసుకుని. నేను ఎక్కువ రుద్దట్లేదండి చూడండి, స్ప్రెడ్ చేస్తున్నప్పుడు అట్లా టచ్ చేసి వదిలేస్తున్నాను చాలా వరకు. ఇది సెకండ్ లేయర్ కంప్లీట్ అయిపోయిందండి. థర్డ్ లేయర్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను, కొంచెం డార్క్. ఫస్ట్ లెమన్ ఎల్లో, తర్వాత ప్యారెట్ గ్రీన్, ఇప్పుడు గ్రీన్ కలర్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ కొంచెం డార్క్ ఇది.
ఇది కూడా అంతే స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి, లైట్గా అక్కడక్కడ అక్కడక్కడ ఆకు షేప్ లోపల లైన్స్ ఎలా ఉంటాయో అలా బ్రష్తోనే స్ట్రోక్స్ ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అంచులు వేసేసానండి, తర్వాత నేను స్ట్రోక్స్ ఇస్తున్నాను. ప్రతి లీఫ్ అంతే అనమాట. చూసారా ఫస్ట్ అవుట్ లైన్ ఎలా వేస్తున్నాను. ఇది థర్డ్ లేయర్ అండి. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, వాటర్ ఎక్కువగా పెట్టాను కదా, నేను టిష్యూ తోటి కొద్దిగా అక్కడక్కడ అద్దేస్తున్నాను. చూడండి ఎఫెక్ట్ ఎలా వచ్చిందో లీఫ్ లోపల. కొంచెం డార్క్ గ్రీన్ తీసుకొని ఆ లీఫ్ లోపల లైన్స్ ఉన్నాయి కదా కాడల్లాగా లోపల, వాటిని కొంచెం డార్క్ చేస్తున్నాను. బ్రష్ తోటే వేసేస్తున్నానండి లైన్స్, పాయింట్ బ్రష్తో వేస్తున్నాను. నేను అంతకుముందు ఏమి పెన్సిల్తో అవుట్లైన్ ఏం వేయలేదు, ప్లెయిన్ లీఫ్ మాత్రం వేసాను అనమాట, లైన్స్ లేకుండాను. స్ట్రోక్స్ ఇచ్చేస్తున్నాను బ్రష్ తోటి. కనిపించి కనిపించినట్టే ఉంది చూడండి లైన్స్. ప్రతి లీఫ్కి అంతే అండి. నెక్స్ట్ డార్క్ గ్రీన్ తీసుకున్నాను పాయింట్ బ్రష్ తోటి, అవుట్లైన్ వేస్తున్నాను. ఇప్పుడు అవుట్లైన్ పూర్తిగా వేసేసిన తర్వాత ఇంకో బ్రష్ తోటి వాటర్ తీసుకున్నానండి. లైట్గా వాటర్ తీసుకుని ఆ అవుట్లైన్ చుట్టూలా లోపల వైపు స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. అంచు కనిపిస్తున్నట్టు ఉంటుంది కానీ ఒక లైన్ ఉన్నట్టుగా ఉండదు. అలా వేస్తే మనము ప్రత్యేకంగా ఒక లైన్ గీసాము అన్నట్టు కాకుండా ఆ లీఫ్ లోపల షేడింగ్ అలా ఇచ్చామంటే బాగా నీట్గా కనిపిస్తుంది.
ప్రతి లీఫ్ అంతేనండి సేమ్. ఎక్కడైనా గబాలను వాటర్ ఎక్కువైపోయింది అనుకోగానే టిష్యూ పేపర్ దగ్గర ఉంచుకోవడం బెటర్ అండి. స్పీడ్గా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా అది వాటర్ని. వాటర్ కలర్ యూజ్ చేసేప్పుడు కంపల్సరీ ఉండాలండి. చూసారా లీఫ్ ఇలా ఇప్పుడు చాలా క్లియర్గా తెలుస్తున్నాయి ప్రతి లీఫ్ కూడా. ఇంకోసారి డార్క్ లైన్స్ వేస్తున్నాను దానిలో. బ్రష్ ఎటు తిప్పుతూ వేస్తున్నాము అనేది గమనించండి చాలు. అవుట్లైనే నేను ఇప్పుడు టూ టైమ్స్ వేసానండి. త్రీ షేడ్స్ వచ్చినాయి గ్రీన్లో ఇప్పుడు మనకి. చాలా వివరంగా అర్థమవుతాయి ఇప్పుడు అలా అవుట్లైన్ వేసుకుంటే మనకి ఏ లీఫ్ ఆ లీఫ్. లాస్ట్ లీఫ్ ఇప్పుడు వేస్తున్నాను, సేమ్ ప్రాసెస్. ఇప్పుడు లోపల మధ్యలో రెడ్ కలర్ అప్లై చేశానండి. చూడండి బొట్టు లోపల రెడ్, తొండం షేప్ వచ్చేలాగా అక్కడ రెడ్ అప్లై చేశాను కొంచెం లీఫ్ లోపల. బ్లాక్ తీసుకొని కళ్ళు వేసేస్తున్నానండి. ఇక కనుబొమ్మలు కనురెప్పలు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇది ఇది జీరో బ్రష్ తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇంకోసారి కనుబొమ్మలు డార్క్ చేస్తున్నాను. ఫస్ట్ టూ లేయర్స్ వేసానండి ఏదైనా సరే అది. ఇప్పుడు బ్లాక్ లైట్గా ప్రతి లీఫ్కి అడుగు భాగాన అప్లై చేయాలండి. లైట్ షేడ్ మాత్రమే అది, ఎందుకంటే నీడలా కనిపెడుతుంది. ఒక ఆకు కింద ఒక ఆకు ఉంది కదా, అది చాలా వివరంగా మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడు అవుట్లైన్ అనేప్పటికీ ఆకు పైన వేసాము, ఇప్పుడు ఇది ఆకుకి కింది భాగంలో వేస్తున్నట్టుగా మనకు కనిపించాలి, నీడ కనిపిస్తున్నట్టుగా. చూసారా, ఇప్పుడు నాకు కలర్ ఎక్కువ పడిపోయేసరికి నేను టిష్యూతో తీసాను, ఈజీగా వెంటనే పోయింది. నామాలు పెట్టేస్తున్నాను. ఇది అక్రిలిక్ కలర్ తీసుకున్నాను, వైట్. బొమ్మ కంప్లీట్ అయిపోయిందండి.